Hi everyone, welcome to our channel Flavours of Andhra. నేను మీ పవిత్ర. అమ్మ చేత్తో ఏం చేసినా మనం చాలా ఇష్టపడి తింటాం కదా, అలానే మా మమ్మీ చేసే డిషెస్ అన్నిట్లో నా favourite rice ఖీర్నే ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను jeera rice ప్రిఫర్ చేస్తున్నాను. మీకు అవైలబుల్ ఉన్న రైస్ మీరు ఏదైనా ప్రిఫర్ చేయొచ్చు. ముందైతే రైస్లో అడుగంటకుండా ఉండడం కోసం Water యాడ్ చేసుకొని ఆ తర్వాత చిక్కటి పాలు వేసుకొని బియ్యం మొత్తంని పాలలోనే బాగా ఉడికించుకోవాలి. ఇంకా ప్రాసెస్లో ఎక్కడ మనం Water యాడ్ చేయట్లేదు, ఇనిషియల్గా యాడ్ చేసిన Water మాత్రమే. మిగిలిన ప్రాసెస్ మొత్తం చిక్కటి పాలతోనే కంప్లీట్ అయిపోతుంది. పాలలోనే రైస్ మొత్తం ఇలా బాయిల్ అయిన తర్వాత గరిటెతో రైస్ మొత్తాన్ని బాగా సాఫ్ట్గా మ్యాష్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా మ్యాష్ చేసుకున్న తర్వాత మిగిలిన చిక్కటి పాలు కూడా వేసేసుకొని ఎక్కడ గడ్డలు లేకుండా అడుగంటకుండా కలుపుకుంటూనే బాయిల్ చేసుకోవాలి. ఇదే ఈ ప్రాసెస్లో మస్ట్. రైస్ మొత్తం గడ్డలు లేకుండా బాగా క్రీమీగా టెక్స్చర్ వచ్చిన తర్వాత మన Sugar లెవెల్కి తగినట్టు పంచదారను కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. Sugar మొత్తం బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఫైనల్గా పించ్ Saffron వేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోండి. Saffron ఆప్షనల్ మాత్రమే, మీకు అవైలబుల్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసి Cardamom powder మాత్రం వేసుకున్నా బాగుంటుంది. బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఫైనల్గా మనం ఘీలో ఫ్రై చేసి పెట్టుకున్న dryfruits కూడా వేసేసుకుంటే రైస్కి రెడీ అయిపోతుంది. నాకైతే favourite, ట్రై చేస్తే మీకు కూడా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ఇంకా వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.